ప్రజాపాలన కళాయాత్రలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ ఆదేశాల మేరకు డిపిఆర్ఓ ఆరిఫుద్దీన్ సారథ్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు జిల్లాలోని అన్ని మండలాలను పర్యటించి ప్రభుత్వం అమలు చేసిన ఆరు గ్యారంటీ పథకాల పట్ల పాటల ద్వారా పాడి ప్రజలకు మంచి అవగాహన కల్పించారు. కళాకారులు ఏ గ్రామానికి వెళ్లినా వారికి ప్రజల నుండి అపూర్వ స్పందన లభించింది. ఇందులో భాగంగా చివరి రోజు శనివారం గద్వాల తహసీల్దార్ ఆధ్వర్యంలో సాంస్కృతిక సారథి కళాకారుల జిల్లా అధ్యక్షులు మొహిద్దీన్ రాహుల్ నేతృత్వంలో పంతొమ్మిది రోజుల ప్రజాపాలన కళాయాత్ర చివరి రోజు విజయవంతంగా పూర్తయింది.
ఆ ప్రజలకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కళాజాతక రూపంలో, పాటల రూపంలో అందరికీ తెలియపరుస్తూ, కొంతమందికి తెలియని వాళ్ళకు కూడా తెలియజేసే పద్ధతిలో ఏమేమి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆరు పథకాల మీద అన్నిటి మీద సమగ్రంగా వీళ్ళు వివరించడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ ప్రజలందరూ సహకరించి వీళ్ళకి తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాను.
Thank you sir. ప్రజల పాలనొచ్చింది నాగమలే దారిలో, ప్రజల మేలు కోరుతుంది నాగమలే దారిలో, దారిలో గరీబుల్ల గుడిసెలల్ల నాగమలే దారిలో, కొత్త వెలుగు రావాలని నాగమలే దారిలో. ఇల్లు లేని పేదలంతా, అరే ఇల్లు లేని పేదలంతా ఇల్లు కట్టుకోవాలని నాగమలే దారిలో ప్రజాపాలన. ఆ రైతు కౌలు రైతులకు నాగమలే దారిలో, ఎకరకు పదిహేను వేలు నాగమలే దారిలో, దారిలో వ్యవసాయ కూలీలకు, అరే వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు నాగమలే దారిలో ప్రజాపాలన.